మన దేశంలో ఎంత భూభాగం కొండ చరియలు విరిగిపడడానికి అనుకూలంగా ఉంది? ఇస్రో ఇచ్చిన నివేదికల్లో ఏముంది? మన దేశంలో ఏటా మాన్సూన్ సీజన్లో రోజుల తరబడి కురిసే భారీ వర్షాలు కొండ ప్రాంతాలలో నివసిస్తున్న ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఎడతెరిపి లేని వర్షాల వల్ల విరిగిపడుతున్న కొండ చర్యలు ప్రజల ప్రాణాలను తీస్తున్నాయి. రాత్రి పడుకుని ఉదయం లేచి చూస్తే ఊళ్లకు ఊళ్ళు కనుమరుగవుతున్న పరిస్థితులు ఏర్పడుతున్నాయి. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు వయనాడ్లోని మొప్పాడి లాంటి ప్రాంతాలలో కొండ చర్యలు విరిగిపడడంతో పదుల సంఖ్యలో ప్రజలు నిద్రలోనే ప్రాణాలు కోల్పోయారు. వందల సంఖ్యలో నిరాశ్రయులైన పరిస్థితి. కొండ చర్యలు విరిగిపడి ప్రజల ప్రాణాలు కోల్పోతున్న ఘటనలు మన దేశంలో నిత్యం కనిపిస్తున్నాయి. వాతావరణ మార్పులు, ఏళ్లుగా జరుగుతున్న డిఫారెస్ట్రేషన్, అటవీ ప్రాంతాలలో గనుల తవ్వకాలు, భారీ నిర్మాణాల వల్ల కొండ ప్రాంతాలలో చెట్లు నరికివేతతో వర్షాలకు మట్టి దెబ్బలు, కొండ చర్యలు జారిపడుతున్నాయి. హైదరాబాద్లోని నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ ఆధ్వర్యంలో ఇటీవల ఇస్రో విడుదల చేసిన land slide atlas of India నివేదిక ప్రకారం మన దేశ భూభాగంలో పన్నెండు పాయింట్ ఆరు సున్నా శాతం భూభాగం కొండ చర్యలు విరిగిపడేందుకు అనుకూలంగా ఉందని వెల్లడించింది. గత ఇరవై ఏళ్లలో దేశంలో సంభవించిన ఎనభై వేల కొండ చర్యలు విరిగిపడిన ఘటనలపై అధ్యయనం చేసి ఈ నివేదికను విడుదల చేసింది. మంచు ఉన్న ప్రాంతాలు మినహా మన దేశంలో సున్నా పాయింట్ నాలుగు రెండు మిలియన్ల చదరపు కిలోమీటర్లలో అంటే దాదాపుగా పది కోట్లకు పైగా ఎకరాల భూభాగం ప్రమాద అంచుల్లో ఉందని తెలిపింది. ఇందులో అధికంగా సున్నా పాయింట్ ఒకటి ఎనిమిది మిలియన్ల చదరపు కిలోమీటర్ల పరిధి డార్జిలింగ్, సిక్కింతో పాటు ఈశాన్య హిమాలయ ప్రాంతం ఉంది. నార్త్ వెస్ట్ హిమాలయ ప్రాంతం అంటే ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ పరిధిలో సున్నా పాయింట్ ఒకటి నాలుగు మిలియన్ల చదరపు కిలోమీటర్లు అంటే మూడు పాయింట్ ఐదు కోట్ల ఎకరాల భూభాగం కొండ చర్యలు విరిగిపడే ప్రమాదాన్ని ఎదుర్కొంటున్నాయని వెల్లడించింది. అలాగే వెస్ట్రన్ ఘాట్స్, కొంకన్ హిల్స్ వల్ల తమిళనాడు, కేరళ, కర్ణాటక ప్రాంతాలలో సున్నా పాయింట్ సున్నా తొమ్మిది మిలియన్ల చదరపు కిలోమీటర్లు, ఇక ఈస్టర్న్ ఘాట్స్ లో ఆంధ్రప్రదేశ్లోని అరకు పరిధిలో సున్నా పాయింట్ సున్నా ఒక్క మిలియన్ల చదరపు కిలోమీటర్ల పరిధి అంటే ఇరవై నాలుగు లక్షల ఎకరాల భూభాగం ప్రమాదపు అంచుల్లో ఉందని వెల్లడించింది. గత ఏడాది మహారాష్ట్రలోని ఇర్షల్వాడి గ్రామంలో కొండ చర్యలు విరిగిపడడంతో ఎనభై నాలుగు మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఇక నిత్యం కొండ చర్యలు విరిగిపడే హిమాచల్ ప్రదేశ్లో రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య రెండు వేల మందికి పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. సుమారు ఏడు వేల ఐదు వందల కోట్ల వరకు ఆస్తి నష్టం సంభవించింది. హిమాచల్లో పదిహేడు వేలకు పైగా ప్రమాదపు ప్రదేశాలు ఉన్నట్లు అధికారులు లెక్కలు కట్టారు. ఉత్తర భారత భూభాగంలో కొండ ప్రాంతాలు ఎక్కువగా ఇసుక, మట్టి, బండరాళ్లతో ఏర్పడడం వల్ల భారీ వర్షాలతో నీరు వాటిలోకి చొచ్చుకుపోవడంతో ప్రమాదాలు సంభవిస్తుంటాయని నిపుణులు చెబుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో విస్తరించి ఉన్న కొండలైట్ గ్రానైట్లో అల్యూమినియం ధాతువు ఎక్కువగా ఉండడం వల్ల వీటితో కూడుకున్న కొండ ప్రాంతాలలో పటుత్వం తక్కువగా ఉండి మట్టిలా మార్పు చెందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని, దీంతో వర్షాలు కురిసినప్పుడు రాళ్లు, మట్టి దిబ్బలు కొండవాలు వెంబడి కిందకి జారిపోవడం కనిపిస్తుందని నిపుణులు చెబుతున్నారు. కొండ ప్రాంతాలలో నిర్మాణాల వల్ల కొండ చర్యలు విరిగిపడి భారీగా ప్రాణాలు, ఆస్తి నష్టాన్ని కలిగిస్తున్నాయి. గత ఏడాది నవంబర్లో ఉత్తర కాశీలో టర్నల్ పనులు చేస్తుండగా కొండ చర్యలు విరిగిపడడంతో నలభై ఒక్క మంది కార్మికులు పదిహేడు రోజుల పాటు టర్నల్లో చిక్కుకున్న పరిస్థితి. మరోవైపు ప్రమాదాలను నివారించే అటవీ విస్తరణం పెంపు కార్యక్రమాలు telugu రాష్ట్రాలలో ఆశించిన స్థాయిలో జరగటం లేదు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అటవుల విస్తరణ జాతీయ సగటు కన్నా మూడు శాతం తక్కువగా ఉంది. మన దేశ భౌగోళిక విస్తీర్ణంలో ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఒక్క శాతం అడవులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ భూభాగంలో పద్దెనిమిది పాయింట్ రెండు ఎనిమిది శాతం, తెలంగాణ భూభాగంలో పద్దెనిమిది పాయింట్ తొమ్మిది మూడు శాతం అడవులు విస్తరించి ఉన్నాయి. జాతీయ సగటుతో పోలిస్తే telugu రాష్ట్రాలు వెనకబడి ఉన్నాయి. భారీ వర్షాలు కురిసే సమయంలో కొండ ప్రాంతాలలో నివసించే ప్రజలు కొన్ని ముందస్తు సూచనల ద్వారా కొండ చర్యలు విరిగిపడే ప్రమాదాన్ని ముందుగానే గుర్తించవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. ఇంటి గోడల్లో పగుళ్లు రావడం, చెట్లు నేలరాలడం, కొండపై నుంచి మట్టి దిబ్బలు కిందకి జారుతున్న పరిస్థితులు రాబోయే ప్రమాదాలకి సంకేతాలుగా పరిగణించవచ్చని నిపుణులు సూచిస్తున్నారు.